Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. అదేంటంటే నాకు కాలం చాలామంది అనేది కామెంట్ చేయటం అనేది జరుగుతుంది. అదేంటంటే లేబర్ కార్డుకు సంబంధించిన వీడియోస్ అనేది చేయడం లేదు, ఒకసారి చేయండి అని. దానికి సంబంధించి వీడియోస్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నాకు దానికి సంబంధించి లేబర్ కార్డులో మొదలు అప్డేట్ అనేది రావటం అనేది జరిగింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లేబర్ కార్డుకు సంబంధించిన అంటే లేబర్ ఇన్సూరెన్స్ సంబంధించిన మీరు ఏదైనా క్లెయిమ్కు అంటే మీరు డెత్ క్లెయిమ్కైనా మాత్రం ఇక్కడ చూడండి, డాటర్ మ్యారేజ్కైనా లేదా డాటర్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ డబ్బులకైనా మీరు క్లెయిమ్కి అప్లై చేసుకున్నారనుకోండి. అదే విధంగా యాక్సిడెంట్ కోసం అనేది డబ్బులు ఇస్తారు కదా, దానికోసం అప్లై చేసుకుంటే దాని స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవచ్చు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ మొబైల్ ఫోన్లోనే తెలుసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన స్టేటస్, దానికి ఏ విధంగా అప్లై చేయాలి, ఎక్కడికి వెళ్ళాలని పూర్తిగా వీడియోస్ అనేది చేయటం అనేది జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుంది. మీరు డైరెక్ట్ గూగుల్లోకి Telangana building and other construction welfare అని టైప్ చేయండి. డైరెక్ట్ అనేది వెబ్సైట్లోకి వెళ్తుంది. నేను చూపిస్తాను మీకు ఇక్కడ. ఇక్కడ చూడండి, Telangana building and other construction welfare అని కనబడుతుందా బోర్డు అని. దానికి సంబంధించింది ఇక్కడ మనం క్లిక్ చేసుకున్నాం. తర్వాత దానికి సంబంధించిన పేజ్ అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ పైన ఉందా, దీనిపైన క్లిక్ చేయాలన్నమాట. మనం సెర్చ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ క్లెయిమ్ స్టేటస్ చెక్ అని కనబడుతుందా. ఇక్కడ ఒకవేళ మీకు లేబర్ కార్డు రిజిస్టర్ అయి ఉంటే దాన్ని తెలుసుకోవడానికి పైన క్లిక్ చేసుకోండి. మనం ఇప్పుడు స్టేటస్ క్లెయిమ్ చేసుకోవచ్చు కాబట్టి చెక్ క్లెయిమ్ స్టేటస్ అని కనబడుతుందా, దీనిపైన అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. దీనిపైన క్లిక్ చేసుకుంటే మీకు అనేది ఒక పేజ్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క లేబర్ ఇన్సూరెన్స్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అంటే మీ యొక్క labour card number A L A H O ఇట్లా దీనికి సంబంధించి ఉంటుంది, దాన్ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీకు ఆ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అనేది రావటం అనేది జరుగుతుంది. ఆ ఓటీపీని కింద ఎంటర్ చేసుకున్న తర్వాత ఒక క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత షో వర్కర్ డేటా పైన క్లిక్ చేస్తే మీకు సంబంధించిన అంటే మీ లేబర్ కార్డుకు సంబంధించిన స్టేటస్ అనేది ఎంతవరకు వెళ్ళింది, అసలు క్లెయిమ్ ఎంతవరకు వెళ్ళింది అనేది పూర్తిగా మనకు అనేది ఇక్కడ క్లారిటీ అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడెక్కడ అప్రూవల్ అయింది, నోబెల్ ఆఫీసర్కి వెళ్ళిందా, అప్రూవల్ అయిందా లేదని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఎవరి డీటెయిల్స్ లేవు కాబట్టి నేను చేయలేకపోతున్నాను. ఎవరైనా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో చేయండి, నేను వాళ్ళకి డీటెయిల్స్ తీసి ప్రయత్నం అనేది చేస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you friends.